Hi viewers, కొన్నిసార్లు దారుణమైనటువంటి విధిరాత అని కొన్నింటిని అనుకుంటూ ఉంటాం. ఇదిగో అదే పపుయా న్యూ గినియా, ఆస్ట్రేలియా దగ్గర ఒక ద్వీపం లాంటిది. అందులో కొలనా కొలరావు అని చెప్పేసి ఒక చిన్నపాటి ఏరియా లాంటిది. చుట్టుపక్కల మొత్తం కొండలు. ఒక్కసారిగా రాత్రి అంతా ఫుల్ నిద్రలో ఉన్నారు. కొండ చర్యలు మొత్తం ఇరిగిపడ్డాయి, ఊరు ఊరు మీద పడ్డాయి. ఆల్మోస్ట్ ఇక ఊరు ఊరు అంతా సమాధి అయిపోయినట్టు. ఇప్పుడు వరకు కాపాడినటువంటి వాళ్ళు ఉన్నారంటే ఎవరు కనపడరు. తీస్తుంటే శవాలే వస్తున్నాయి. వంద మంది దాదాపు వరకు చనిపోయి ఉన్నారు. ఇంకా మొత్తం వాటిని ఏమంటారు, క్లియర్ చేస్తూనే ఉన్నారు. మరి కనీసం ఒక్కళ్ళని బతికుంటారా లేదా అన్న వేలో పాపం యావత్ ప్రపంచం అంతా ఎదురు చూస్తాం. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, దయచేసి మీరు రాత్రిపూట మీ ఇంట్లో గ్యాస్ ఆపారా లేదా, బయట తాళాలు వేసారా లేదా, అండ్ వర్షం వచ్చేలా ఉంటే దానికి తగ్గట్టుగా మీరు ఏదన్నా జాగ్రత్తలు తీసుకున్నారా లేదా, ఇది ఒకసారి ఆ వేళ చెక్ చేసుకోండి. ఎందుకంటే నిద్రలోనే చనిపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను నిన్న కూడా చూశాను, ఇందాక కూడా చెక్ చేస్తున్నాను. గ్యాస్ లీకేజ్ సమ్ ఏదో అయ్యింది, వాళ్ళు చూడలేదు, చనిపోయారు పీల్చేసుకొని. మన ఇండియాలోనేది పపువా న్యూగినియాకి సంబంధించి నేను చెక్ చేస్తున్నప్పుడు రాత్రి రాత్రి ఆడ చనిపోయినటువంటి వాళ్ళు ఎవరు ఏంటి అన్నప్పుడు ఇది ఆల్మోస్ట్ అన్నివే మస్టో కాయల్స్, తర్వాత మస్టో రీఫిల్స్ వెలిగించడం, దాని స్మెల్, ఇవన్నీ వెంటిలేషన్ లేక, గ్యాస్ అది పీల్ చేసి వెంటిలేషన్ లేక చనిపోయి వీళ్ళు వచ్చేసి ప్రకృతి వీళ్ళని చంపేశారు. వీళ్ళు నైట్ చెక్ చేసుకోవాల్సిన ఇదేమిలే, ఎప్పట్లాగే పడుకున్నారు, టైం బ్యాడ్. ఆ కొండలు మరి ఎందుకు అంత దారుణంగా పడ్డాయి అంటో ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతూ ఉంది. చాలా చాలా దారుణం. ఒక ఊరు ఊరే సమాధి అయిపోయింది.